సంపన్నులు మొదలుకొని సామాన్యుల వరకు నిత్యావసరాలపై పడుతున్న భారాన్ని తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న జీఎస్టీ పరిమితి వెసులుబాటు ప్రజల కళ్ళలో సంతోషాన్ని తీసుకువస్తుందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యనమల దివ్య తెలిపారు. కాకినాడ జిల్లా ఆర్యవైశ్య భవన్లో ఏర్పాటు చేసిన జీఎస్టీ అవగాహన సదస్సులో ఆమె పాల్గొన్నారు. సందర్భంగా మాట్లాడుతూ జీఎస్టీ తగ్గింపుతో ప్రతి నెల కొనుగోలు కొంత ఆదా అవుతుందని, ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకున్న మంచి నిర్ణయం అన్నారు. రోజు వాడుతున్న నిత్యావసర సరుకులపై ప్రభుత్వం భారం మోపకుండా ప్రజల ఆర్థిక జీవన విధానాన్ని మెరుగుపరచడానికి కృషి చేస్తుందన్నారు. ప్రతి ఒక్కరూ జీఎస్టీ తగ్గింపుపై అవగాహన కల్పించుకోవాలని సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమం జీఎస్టీ అధికారులు పి ధర్మారావు, మాధవీలత, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, సీనియర్ నేత యనమల రాజేష్, చింతమనేని అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, ఇనుగంటి సత్యనారాయణ, యనమల లక్ష్మణరావు, అరిగెల నరసింహమూర్తి, మున్సిపల్ వైస్ చైర్మన్లు కుచ్చర్లపాటి రూపాదేవి, ఆచంట సురేష్, చాంబర్ అధ్యక్షులు సకూరు నాగేంద్ర, నెహ్రూ, కూసుమంచి సత్యనారాయణ, కుక్కడపు బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ GST 2.0 అవగాహన సదస్సు ఇవాళ మనం తుని నియోజకవర్గంలో తుని టౌన్లో చేసుకోవడం జరిగింది. అయితే ఇప్పటికే చాలా మంది ప్రజలకి కానీ, అటు ట్రేడర్స్కి కానీ, ఇటు కన్స్యూమర్స్ కానీ అందరికీ కూడా దీని మీద ఒక మంచి అవగాహన మన జిఎస్టి డిపార్ట్మెంట్ వారు కల్పించారు. వారికి ప్రత్యేక నా ధన్యవాదాలు. అలాగే ఇంత మంచి కార్యక్రమం మన కూటమి ప్రభుత్వం, మన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఎన్నో మంచి కార్యక్రమాలు మనం చేసుకుంటూ వచ్చాము. అటు కొత్త రోడ్లు అవనివ్వండి, ఇటు అన్నదాత సుఖీభవ కానివ్వండి, ఇటు ఆటో డ్రైవర్స్కి 15,000 రూపాయలు ఇవ్వటం కానివ్వండి, ఇటు మన తల్లికి వందనం కానివ్వండి, ఇలాగా సూపర్ 6 భాగంగా ఎన్నో మంచి కార్యక్రమాలను మనం 90% కూడా మేనిఫెస్టోలో ఏవైతే ముందుగా చెప్పుకున్నామో అవన్నీ కూడా అమలు పరిచాము. అలాగే సూపర్ 6 ఎలా సూపర్ హిట్ అయిందో ఈ GST 2.0 version కూడా అంతే హిట్ అవుతుంది ప్రజల్లో కూడా. మన ఎన్డీఏ ప్రభుత్వం అనేది ప్రజలకి మంచి ఒక సేవింగ్స్ అనేది ఒకటి ఏర్పడాలా, వాళ్ళకి ఇంకా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం సేవింగ్స్ పెరగాల అని చెప్పేసి ఈ ట్యాక్స్ కూడా తగ్గించడం జరిగింది. ఏదైతే 5% 18%కి తీసుకొచ్చారు, ఏవైతే ముందు జిఎస్టీలో అయితే 5 టాబ్యులేషన్స్ ఉండేవి, 5 రకాలు ఉండేవి, ఇప్పుడు 2 రకాలకి తీసుకొచ్చారు. దీనివల్ల మనకి అకౌంట్స్ టాబ్యులేషన్ కానీ అందరికీ కూడా ఒక అవగాహన కూడా ప్రతి వస్తువు మీద ఒక అవగాహన అనేది వచ్చింది ప్రతి ఒక్కరు కూడా. అలాగే కన్జ్యూమర్కి ఏదైతే ఏ వస్తువు అయితే నెసెసిటీనో, ఏ వస్తువు అయితే కంఫర్టో ఆ వస్తువులన్నీ కూడా ఫర్ సపోజ్ నెసెసిటీ వచ్చేసి మనకు మెడిసిన్స్, టూత్ పేస్ట్ ఇవన్నీ ఒక నెసెసిటీ భాగం కిందకు వస్తే, కంఫర్ట్ వచ్చేసి మన ఏసీ కానీ, టీవీలు కానీ, వాషింగ్ మెషిన్లు కానీ, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఇవన్నీ కూడా 5%కి తీసుకురావడం అనేది, వీటన్నిటి మీద కూడా ట్యాక్స్ తగ్గించడం అనేది కన్జ్యూమర్ చాలా మంచి బెనిఫిట్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ సేవింగ్స్ కూడా, మంత్లీ సేవింగ్స్ కూడా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. తద్వారా వారు ఇంకొక మంచి దాంట్లో ఇన్వెస్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడే నేను ట్రేడర్స్ అందరితో కూడా మాట్లాడుతున్నాను. నాకు ఎలక్ట్రానిక్ షాప్స్కి వెళ్ళాను, ఇప్పుడేమో సూపర్ మార్కెట్కి వచ్చాను. వీళ్ళందరూ కూడా చెప్పేది, ట్రేడర్స్ అందరూ కూడా మా బిజినెస్ బాగా పెరిగిందండి, మేమందరము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం ఈ GST 2.0 version వల్ల, ఈ రిఫార్మ్ వల్ల.